హలో అండి, ఈరోజు మీకు బ్లౌజ్ కొలత వచ్చేసరికి ముప్పై మూడు అండి. ముప్పై మూడు వచ్చేసరికి నేను నడుము కొలత అవన్నీ పెట్టేశాను ఫ్రెండ్స్. అంటే నాలుగో భాగం అలా. షోల్డర్ వచ్చేసరికి ఐదున్నర తీసుకుని ఇప్పుడు నెక్కు వెనకాల ఈపు నెక్కు మార్జిన్ చేశాను. మార్జిన్ చేసిన తర్వాత చూడండి, మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే సంక డౌను మామూలుగా అయితే మనం ముప్పై రెండుకైనా ముప్పై నాలుగుకైనా షోల్డర్ వచ్చేసరికి ఐదున్నర. ఆ షోల్డర్ ఎంత పెడతామో సంక డౌన్ కూడా అంతే పెడతామండి. కాకపోతే జాకెట్ మెజర్మెంట్కి వచ్చినప్పుడు ఎంత ఉంటే అంతే తీసుకుని పెట్టాలి. ఆరున్నర ఉంది, మనం ఆరు అంగుళాలు పెట్టేసుకోవాలి సంక డౌన్ వచ్చేసరికి. అలా పెట్టేసుకున్న తర్వాత ఎల్ ఎల్ స్కేల్ తీసుకొని అలా మార్జిన్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఎల్ ఆకారాన్ని మార్జిన్ చేసుకో. ఇప్పుడు వచ్చేసరికి మనం ముప్పై మూడు కదా, ముప్పై మూడుకి నాలుగో భాగం వచ్చేసరికి ఎనిమిది పాయింట్ రెండు గీతలు వచ్చిందండి. ఇప్పుడు నెక్ ఎంత ఉందా అని నేను చూశాను. నెక్ ఎంత వచ్చేసింది తొమ్మిదిన్నర. దాన్ని బట్టి మనం అది చెస్ట్ మార్కింగ్ ఎంత తీసుకోవాలి. చెస్ట్ మార్కింగ్ వచ్చేసరికి నాలుగు అంగుళాలు కలుపుకోవాలండి, డీప్ నెక్కులు కాబట్టి. అప్పుడు ముప్పై మూడుకి నాలుగు కలిపితే ముప్పై ఏడు, తొమ్మిది పాయింట్ తొమ్మిదిన్నర వస్తుంది. అలా వచ్చిన తర్వాత ఇదిగోండి పైన రెండున్నర పెట్టాను, కింద నెక్ డీప్కి మూడు అంగుళాలు పెట్టా. చెస్ట్ మార్కింగ్ అంగుళం దాటికి కలిపేశాను ఫ్రెండ్స్. కొంచెం ఫాస్ట్గా పెట్టా కాబట్టి కొద్దిగా అటు ఇటుగా చెప్తున్నాను, మీకు అర్థమైద్దని నేను అనుకుంటున్నాను. చూడండి, నేను మామూలుగా స్కేల్ పెట్టి కలపలేదు ఈసారి, అందుకని నేను కరెక్ట్గా ఉందా లేదని మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం సంఖ అనేది కొలత వేసుకుందాం ఎంత వచ్చిందా అని. ఎనిమిది పాయింట్ రెండు గీతలు వచ్చింది. ఇప్పుడు మనం జాకెట్కి సంఖ లూజ్ అనేది ఎంత ఉందా అని కొలత వేసుకుంటున్నాం. సేమ్ అలానే వచ్చిందా లేదని కరెక్ట్గా వచ్చింది. మనం పెట్టే కొలతలు కరెక్ట్గా ఉంటే మనం కట్ చేసేవి కూడా కరెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను అర్థమయ్యేది చెప్తాను. ఇప్పుడు మనం టేపు కొలతతో పెట్టాం కదా, ఇప్పుడు ఆది బ్లౌజ్ పెట్టేసి మీకు ఒకసారి ఎక్కడ తేడా ఉందని చూపిస్తున్నాను. అన్నీ కరెక్ట్గా ఉంటాయి చూడండి. ఇప్పుడు అలా పెట్టేసాను. అది వచ్చేసరికి స్టార్ నెక్ అండి బ్లౌజ్ వచ్చేసరికి, వాళ్ళ ఆది కరెక్ట్గా ఉందని అది ఇచ్చారు. చూడండి, షోల్డర్ వచ్చేసరికి ఇటు ఖర్చు ఉంది, ఇటు సైడు నెక్ సైడ్ ఖర్చు లేదు. అప్పుడు మనం పావు ఇంచు పెంచుకోవాలి ఫ్రెండ్స్. అలా పెంచుకొని లైన్స్ పెట్టేసుకొని కట్ చేసుకోవటమే. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన ప్రకారం కట్ చేసుకోవాలండి. లైనింగ్ అయితే మనం ఎటు కావాలంటే అటు తిప్పేసి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ వైపు కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. మనం నెక్ డీప్ని బట్టి అది మీడియం నెక్ మీడియం నెక్ అన్నా హై నెక్ అన్నా ఒకటేనండి. డీప్ నెక్ అంటే తొమ్మిది కంటే పై వచ్చినాయి డీప్ నెక్లు అంటారు. ఇప్పుడు నేను అలా ఎందుకు పెట్టి చూసానంటే హ్యాండ్స్ వచ్చేసరికి ముకుంద హ్యాండ్స్ అండి. ఆ హ్యాండ్స్ వచ్చేసరికి పదిన్నర ఉన్నాయి. అప్పుడు మనం తగ్గించి పెట్టేస్తున్నామండి, వచ్చిన వరకు పెట్టమన్నారు, అందుకని నేను తగ్గించేసి పెట్టానండి. హాఫ్ ఇంచ్ ఏమో మా ఖర్చు కోసం. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇందాక మార్జిన్ చేసిన దగ్గరకు గీత గీసాను ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్స్ వచ్చేసరికి పదిన్నర ఉంది, కానీ మనకి సరిపోదు కదా క్లాత్.
ఇప్పుడు ఏం చేయాలంటే పొడుగు ఎంత ఉందని చెక్ చేసుకుంటున్నానండి. మనం మార్జిన్ చేసిన దగ్గర నుంచి ఎంత ఉందో పొడుగు చూసుకొని దాని ప్రకారం పైన మూడు అంగుళాలు మార్జిన్ పెట్టేసుకున్నాను. అలా మూడు అంగుళాలు మార్జిన్ పెట్టేసుకొని ఒక మార్జిన్ గీసుకుంటాను. అలా గీసిన తర్వాత మనం ఇప్పుడు ఎక్కడైతే గీత పెట్టామో అక్కడి నుంచి పొడవు ఎంత ఉందో చూసుకొని హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఆరు ఉందండి. తర్వాత రెండు అంగుళాలు ఖర్చుకి. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఎప్పటిలాగే అంగుళన్నర హ్యాండ్ పై వైపు పెట్టుకోవాలి. తర్వాత నడుము సైజ్ ఎంత ఉంటుందో దాంట్లో డౌన్ చేసుకోవాలండి. హ్యాండ్ డౌన్ మూడు పాయింట్ రెండు పెట్టాను. నెక్స్ట్ వచ్చేసరికి అంగుళన్నర దగ్గర నుంచి సంక లూజ్ ఎంత వచ్చింది ఎనిమిది పాయింట్ రెండు గీతలు, అది పెట్టేసి మార్జిన్ చేసుకోవాలండి. నెక్స్ట్ రెండు అంగుళాల ఖర్చు మనకి క్లాత్ అనేది పడిద్ది. ఇప్పుడు మనం సిక్స్ స్కేల్ పెట్టేసి హ్యాండ్ అనేది కలిపేద్దామండి. అలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ముకుంద హ్యాండ్స్కి కావాలి కదా, ఇప్పుడు మనం మూడు అంగుళాలు పెట్టాం, పైన లైన్ కనిపిస్తుంది కదా, అక్కడ మళ్ళీ మూడు అంగుళాలు పెట్టేసుకొని కింద కూడా మనం మూడు అంగుళాలు పెట్టేయాలండి రెండో గీతకి. అక్కడ నుంచి మనం రెండు అంగుళాలకి పెట్టేసి సిక్స్ స్కేల్ పెట్టి కింద మూడు అంగుళాల గీతకి మార్జిన్ చేసుకోవాలి. అలా మార్జిన్ చేసి కలిపేసుకోవాలండి. అలా కలిపేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవటమే ఫ్రెండ్స్. అలా కట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, నెక్స్ట్ హ్యాండు డౌన్ తీసుకోవాలి. ఇప్పుడు అవి సమానంగా కట్ చేసుకోవాలి కాబట్టి ఆ క్లాత్ అనేది సైడ్ జాయింట్లకు ఉపయోగపడిద్ది. నేను ఎప్పుడు అలానే కట్ చేస్తాను. అలా అయిపోయిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం సంక హ్యాండ్కి డౌన్ తీసుకోవాలి. పైన నేను అంగళానికి టక్కు పెట్టుకుంటా, అంగళన్నర అయితే పెట్టేస్తాం కదా, అక్కడ అంగళానికి మార్జిన్ పెట్టుకోవాలి. హ్యాండ్ జాయింట్ దగ్గర పైన షోల్డర్ దగ్గర జాయింట్ చేస్తాం కదండి, అక్కడ అక్కడ అంగళాన్ని పెట్టేసుకొని అక్కడ నుంచి మనం సంకలూజుకి ఎన్ని అంగళాలు ఉన్నాయో చూసుకోవాలి. అప్పుడు ఆ సగానికి మనం టేప్ పెట్టేసి పెట్టేసుకున్న తర్వాత అక్కడ నుంచి ఎస్ ఆకారంలో కలుపుతానండి. నేను మామూలుగా షార్ట్ కూడా చేసి పెట్టాను ఫ్రెండ్స్, ఒకవేళ క్లియర్గా అర్థం కావాలంటే ఆ షార్ట్లో చూడండి. ఎందుకంటే స్కేల్తో తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇలా ఈ ఇలా కనుక ఫాలో అయ్యారనుకోండి ఈజీగా అయిపోయిద్ది. ఇప్పుడు కట్ చేయటం అయిపోయింది. మనం డాట్స్ పెట్టుకుంటాం కట్ చేసి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దామండి. ఓపెన్ అనేవి మన సైడ్ ఉండాలి ఫ్రెండ్స్. షేప్ పట్టీకి బ్యాక్ పార్ట్ అంతా పెట్టేసుకొని మార్జిన్ చేసుకుంటాను. ఇలా బ్యాక్ పార్ట్ని క్రాస్గా పెట్టేసుకొని కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ని క్రాస్గా పెట్టుకొని ముందు మనం చుట్టూ డ్రాయింగ్ గీసేసుకోవాలి. బ్లౌజ్ ఆకారం ఎలా ఉందో అలా స్కేల్తో మార్జిన్ గీసుకుందాం.
అసలు బ్లౌజ్ అంటే కష్టం అనుకుంటారు కదండి, వచ్చాకైతే ఎంతో ఈజీగా ఉంటుంది. రానంతసేపే కష్టం, వచ్చిన తర్వాత అసలు దానంత ఈజీ ఏది లేదని అనిపిస్తుంది. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందనుకోండి, మనం ఏదైనా ఎలాంటి మోడల్ అయినా డ్రెస్ కానీ ఫ్రాక్ కానీ, అసలు ఇంకా ఫ్రాక్ అయితే మెయిన్ బాగా యూజ్ అయిద్దండి బ్లౌజ్ వస్తే. ఇలా మనం హ్యామ్ నెక్ అనేది చూసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చు దగ్గర పెట్టేసి ఉక్సులు పట్టి వైపు పెట్టేసి మార్జిన్ పెట్టుకున్నాం. ఇప్పుడు నెక్ డౌన్ ఎంత వచ్చిందని చెక్ చేస్తున్నానండి. నెక్ డౌన్ వచ్చేసరికి ఆరున్నర వచ్చింది. కరెక్ట్గా వచ్చిందా లేదు చూడాలి. నెక్స్ట్ నాలుగో ఉక్సుకి పెట్టాలండి. పైన డాట్ పెట్టాం కదా, అక్కడ నుంచి నాలుగో ఉక్సుకి పెట్టానండి. అలా స్కేల్తో కలిపేస్తాను. అలా కలిపిన తర్వాత మనం నెక్ దగ్గర మార్జిన్ చేశాక పావు ఇంచు పైకి పెట్టాలి కదా ఫ్రెండ్స్, మెడపట్టీలకి. అలా సంక డౌన్ పెట్టేసాను చూడండి. నాలుగో ఉక్సుకు ఉందా లేదా అని చూస్తున్నా. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ అండి. చెస్ట్ మార్కింగ్ వచ్చేసరికి షోల్డర్ దగ్గర పెట్టేసి మిడిల్ డాట్కి పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత ఫస్ట్ మెయిన్ డాట్ గీత, తర్వాత హాఫ్ ఇంచు ఖర్చుకండి. మనం కాజాలు పట్టి ఉక్సులు పట్టి వైపు నుంచి చెస్ట్ డాట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే రెండున్నర వచ్చింది. మూ మూడు అంగుళాలు పెట్టుకొని తర్వాత కాజాలు పట్టి వైపు నుంచి మూడు అంగుళాలు పెట్టుకోవాలి. తర్వాత రెండు అంగుళాలు పెట్టుకున్నానండి. నా ఫార్ములా అయితే నేను ఎలా చేస్తానంటే నాలుగు అంగుళాలు పెట్టుకొని అంగుళం ఇటు అంగుళం అటు పెడతానండి. ఎలా ఈజీగా ఉందో అలా మీరు పెట్టుకోవచ్చు. టూ ఫార్ములాస్ చెప్తున్నాను. అలా పెట్టేసుకుని కలిపేసుకోవాలండి. నడుం సైడ్ పైన పావు ఇంచు పెట్టాలి, సంక దగ్గర కింద ముప్పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు పెట్టుకోవాలండి. అలా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా నిదానంగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసిన తర్వాత మనం కరువు గీసుకుంది కూడా నేను కట్ చేస్తున్నాను వీడియోలోనే. మీకు మామూలుగా డైరెక్ట్గా కట్ చేయొచ్చు, మీకు అర్థం కావాలి కదా కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళకి కూడా, అందుకు. అలా కట్ చేసిన తర్వాత నెక్కును కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూడు గీతలు పెట్టాం కదా, అటు చివరి డాట్కి ఇటు చివరి డాట్కి గీతల దగ్గర డాట్స్ పెట్టుకోవాలండి. అలా డాట్స్ పెట్టిన తర్వాత మిడిల్ డాట్కి ఫోల్డింగ్ చేసుకోవాలి. అలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత రెండు సమానంగా రావాలండి. అలా సమానంగా ఉన్న తర్వాత సైడ్ క్లాత్ ఎగస్ట్రా ఉందనుకోండి కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి షేప్ పట్టీలు అండి. షేప్ పట్టీలు వచ్చేసరికి మనం బ్లౌజ్ కొన్నంత తీసుకోవాలా లేదా మనకి అన్ని బ్లౌజులకు ఒకేలాగా ఉంటాయి అని ఆలోచన, కానీ వాళ్ళ బ్లౌజులు కొన్నంతే తీసుకోవాలి. ఉక్సులు పట్టీ వైపు వచ్చేసి రెండున్నర, నడుం సైడ్ వచ్చేసి రెండు అంగుళాలండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఖర్చుతో కలిపేసి మూడున్నర పెడతామండి. మూడున్నర మూడు అంగుళాలు. ఇక్కడికి వచ్చేసరికి కూడా సేమ్ మూడే. ఇంకా అక్కడ నుంచి మనం మూడున్నరకి కలిపేసుకొని కట్ చేసుకోవటమేనండి.
అలా కట్ చేసుకున్న తర్వాత మనం ఎక్కువ ఎటు సైడు ఎక్స్ట్రా క్లాత్ పెట్టామో అటు సైడు డాట్ పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకి షేప్ పట్టీల దగ్గర కన్ఫ్యూజ్ కాము. అలా కొత్తగా కుట్టే వాళ్ళైనా కానీ పాతగా కుట్టే వాళ్ళైనా కానీ ఈ ఫార్ములా చాలా వరకు ఫాలో అవుతారు. ఇప్పుడు మనం శారీలో బ్లౌజ్ పీస్ కట్ చేసుకొని లైనింగ్ పీస్ పెట్టేసి కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. కట్ చేసిన ముక్కలు పెట్టేశానండి. Thank you so much అండి.